యేసుక్రీస్తు వారి నామం పేరట మీకు శుభములు, వందనములు బ్రదర్ డేవిడ్ పౌల్ గారు.
వందనములు బ్రదర్.
ఈరోజు టాపిక్ క్వశ్చన్ ఏంటంటే, గ్రంథంలో మనం చూసే విధంగా కొర్నేలి అనబడే వ్యక్తి తన బాప్తీసం తీసుకోకపోయినప్పటికీ కూడా తన ఇంటి మీద పరిశుద్ధాత్ముడు దిగి రావటం మనం చూస్తాం.
అవును అవును అవును
ఈ రోజుల్లో కూడా చాలామందికి ఉండే ఒక సంశయం ఏంటంటే, మా ఇంటి మీద కూడా మా మీదకి కూడా పరిశుద్ధాత్ముడు ఎందుకు దిగిరాడు, ఆ రోజు దిగి వచ్చిన పరిశుద్ధాత్ముడు ఈ రోజు ఎందుకు దిగిరాడు, ఈ రోజు కూడా వస్తాడు, కొందరు రాడు అనుకుంటున్నారు.
అవును
సో గ్రంథం స్పష్టంగా ఏం బోధిస్తుందో మీరు చెప్తారని నేను ఆశపడుతున్నాను.
yeah yeah sure బ్రదర్. యాక్చువల్లీ బాప్తిసం కొర్నేలు అనేటువంటి వ్యక్తి ఇటలీ పట్టణమను అపోస్తుల పదో అధ్యాయంలో ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలు అనే భక్తిపరుడు ఒకడు కైసరలో ఉన్నాడు. అతడు తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడండి. ప్రజలకు బహుధర్మం చేస్తూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనపడింది. అతడు దూత వైపు తేరి చూసి భయపడి ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ కా నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి సన్నిధికి జ్ఞాపకార్థం చేరినవి. ఇప్పుడు నువ్వు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారు పేరు గల సీమోను పిలిపించుము. అతడు సముద్రపు దరిన సీమోను ఒక చర్మకారుని ఇంటి దిగి ఉన్నాడని అతనితో చెప్పాను. ఇక్కడ పదో అధ్యాయంలో ఈ కొర్నేలు అనేటువంటి వ్యక్తి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, ధర్మకార్యములు చేయవాడు. అయితే ఇతను ప్రార్థన చేసినప్పుడు ఈ ప్రార్థన దేవుని సన్నిధిలోనికి వెళ్ళిపోయింది. ఈ దేవుని సన్నిధిలోనికి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఏ వ్యక్తినైనా కూడా రక్షించటానికి దేవదూతలకు అనుమతించలేదు. సువార్త ప్రకటించటానికి దేవదూతలకు అనుమతి లేదు. ఇప్పుడు విషయం ఏంటంటే, దేవదూతలు వచ్చి నీ ధర్మకార్యములను నీ ప్రార్థనలను దేవుని సన్నిధికి చేరినవి అని అంతవరకే చెప్పారు. అందుకే రక్షి సువార్త ప్రకటించేటువంటి బాధ్యత దేవుడు మనుషులకు అప్పగించాడు, దేవదూతలకు అప్పగించలేదు. అయితే ఇక్కడ ఈ దేవదూతలు ఏమని చెప్పారంటే, యొప్పేలో కాపురం ఉన్నటువంటి చర్మకారుడు ఇంట్లో ఒక అతను ఉన్నాడు, సేవకుడు, నీ మనుషులను పంపి అతన్ని పిలిపించుకోమని చెప్పాను. అయితే ఇదే దర్శనము పేతురుకు కూడా వచ్చింది. ఇదే పదో అధ్యాయంలో పదకొండవ వచనంలో పదో వచనం నుంచి, అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి యొక్క వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుట చూసెను. అందులో భూమి యందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురు నువ్వు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినపడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనా నేను ఎన్నడూ తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రం చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండో మారు ఆ శబ్దం అతనికి వినపడింది. ఇలాగ ముమ్మూరు జరిగాను. వెంటనే ఆ పాత్ర ఆకాశమునకు ఎత్తబడెను. పేతురు తనకు కలిగిన దర్శనమేమై యుండెనో అని తనలో తాను తనకు ఎటు తోచక ఉండగా కొర్నేలు పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఉండి వారిని పిలిచెను. ఇప్పుడు ఈయనకి ఒక దర్శనం వచ్చింది. ఆకాశము తెరవబడుటయు, ఒక పాత్ర ఆకాశం నుంచి క్రిందికి దిగటము, ఒక నాలుగు చెంగుల దుప్పటి, ఆ ఆ దుప్పట్లో కొన్నిటి చతుష్పాద జంతువులను కొన్ని వచ్చినప్పుడు వాటిని చంపుకొని నీవు తినమన్నప్పుడు ఈయన తినలేదు. దేవుడు తినమన్నాడు. ఇక్కడ దర్శనం లేనిది అపవి దేవుడు పవిత్రమైన చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని. అంటే దేవుడు ప ప పవిత్రమైన వాటిగా చేశాడు, నువ్వు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని ఆ దర్శనం చెప్పాడు. కానీ ఈయన ఆ దర్శనాన్ని, ఇది రెండోసారి కూడా వచ్చింది అదే దర్శనం. ఆ తర్వాత మళ్ళీ ఏమంటుందంటే ముమ్మారు ఇలా జరిగాను అంటే రెండు సార్ల కంటే ఎక్కువ వచ్చింది. కానీ ఇతను యాక్సెప్ట్ చేయలేదు. చేయనప్పుడు ఈ దుప్పటి అనేది పైకి వెళ్ళిపోయినట్టు మనం చూస్తున్నాం ఈ దర్శనంలో. దేవుని మాట తృణీకరించాడు. ఇప్పుడు ఈయన మాట తృణీకరించాడని చెప్పేసి మరి దేవుడు మౌనంగా ఉంటాడా? మౌనంగా ఉండడు కదా. అప్పుడు మౌనంగా లేడనమాట. లేకపోవటం వల్ల అతనికి ఏమై అర్థమైందంటే దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదనే విషయం ఈయనకు అర్థమైంది. ఈ దర్శనం యొక్క భావం ఏంటంటే నీవు అన్యజనుల యొద్దకు వెళ్ళి వారికి రక్షణ సువార్త ప్రకటించమని ఈ దర్శనము యొక్క భావం. ఈయనేమంటాడంటే నేను అన్యజనుల యొద్దకు వెళ్ళను అంటాడు. ఇదే అపోస్తుల కార్యము పదకొండో అధ్యాయంలో పదకొండవ అధ్యాయంలో మళ్ళా పది తొమ్మిదో వచనం, రెండో మారు ఆ శబ్దం ఆకాశమును దేవుడు పవిత్రము చేసిన వాడిని నీవు నిషిద్ధమైనవిగా ఎంచవద్దని ఉత్తరం ఇచ్చెను. ఇలాగ ముమ్మారు జరిగాను. తర్వాత అదంతా ఆకాశమునకు తిరిగి తీసుకుని పోబడిన. ఇది పదకొండో అధ్యాయంలో. వెంటనే కైసరు నుండి నా యొద్దకు పంపబడిన ముగ్గురు మనుషులు మేమున్న ఇంటి వద్ద నిలిచి ఉండేది. అప్పుడు ఆత్మ నువ్వు భేదమేమి చేయక వారితో కూడా వెళ్ళమని నాకు సెలవిచ్చెను. ఈ ఆరుగురు సహోదరులతో కూడా వచ్చిరి. మేము కొర్నేలు ఇంట ప్రవేశించితిమి. అప్పుడు అతడు, నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారుపేరు గల సీమోను పిలిపించుము. నీవు నీ ఇంటి వారందరూ ఏ మాట వలన రక్షణ పొందరో ఆ మాటలు అతడు నీతో చెప్పున తన ఇంటిన నిలిచిన నిలిచి తనతో చెప్పిన యొక్క దేవదూతను చూసిన సంగతి మాకు తెలిసాను. నేను మాటలు ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్ముడు మొదట మన మీదికి దిగిన ప్రకారము వారి మీదికి దిగాను.
దిగాను.
అప్పుడు యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చెను కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకము చేసుకుంటేనే. ఇప్పుడు ఈయనకు జ్ఞాపకం చేసుకున్నాడు. ఏమని? ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తీసము ఇచ్చాను అనే మాట ఈయనకి ఇప్పుడు జ్ఞాపకమైంది. అయితే విషయం ఏంటంటే దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదు అని పేతురుకి కనువిప్పు కలగటానికి కొర్నేలి ఇంటి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఇప్పుడు దేవుడు ఉద్దేశం ఏంటంటే ఈయన వెళ్ళి కొర్నేలి ఇంటికి కలవమని చెప్పింది దేవుని దర్శనం. ఈయన ఎల్లనన్నాడు, దుప్పటి వెళ్ళిపోయింది. అయితే పరిశుద్ధాత్ముడు వారి మీదికి దిగినప్పుడు ఈయనకు అర్థమైంది ఏంటంటే దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదు. ఇదే ఇరవై ఒకటో వచనంలో ప్రభు హస్తము వారికి తోడై ఉండిన కనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. వారిని గూర్చి సమాచారము యెరూషలేములోని సంఘపు వారిని బర్నబాను అంత్యోకును పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని. ఇరవై నాలుగు అతడు పరిశుద్ధాత్మతో విశ్వాసం నిండుకొని సత్పురుషులు బహుజనులు ప్రభును చేసిరి. అంతేకాకుండా ఈ ఈ యొక్క పదకొండవ అధ్యాయంలో కూడా మొత్తంలో కూడా కొర్నేలి లేచి ఆయన కాళ్ళ మీద పడటము, మళ్ళీ ఈ కో ఆయన నువ్వు కాళ్ళ మీద పడవద్దు అనటము, సో పరిశుద్ధాత్ముడు వారి ఇంటి మీదకి రావటము, ఆ తర్వాత వీళ్ళు బాప్తీసం పొందటము, దీనికి కారణము కొంతమంది ఇదే చూపించి నేడు కూడా పరిశుద్ధాత్ముడు మా మీదకి వస్తున్నాడు, ఆ రోజు కొర్నేలి ఇంటి మీదకి వచ్చినట్టు మా ఇంటి మీదకి వస్తున్నాడు అన్నప్పుడు అక్కడ కొర్నేలికి చెప్పినది దేవదూత, వీళ్ళకి చెప్పలేదు. అప్పుడు ఇంకా బైబిల్ గ్రంథం సంపూర్ణంగా రాయబడలేదు. మొదటి శతాబ్దంలో క్రొత్త నిబంధన వ్రాయబడలేదు. అయితే కొర్నేలి ఇంటి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడని చెప్పేసి ఇక బైబిల్లో అన్ని చోట్ల జరగలేదు. అలా అపోస్తుల కార్యం పంతొమ్మిదవ అధ్యాయంలో మళ్ళీ యోహాను యొక్క శిష్యులకి అపోస్తులైన పౌలు చేతులు ఉంచగా వాళ్ళు పరిశుద్ధాత్మను పొందారు. ఎనిమిదవ అధ్యాయంలో సమరయులు దేవుని వాక్యం అంగీకరించారని పేతురు యోహాను జెరూసలేం నుంచి వచ్చి వారి మీద చేతులు ఉంచితే వారు పరిశుద్ధాత్మను పొందారు. ఒక పేతురుకు కొర్నేలి ఇంటి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు, ఇప్పుడు మా ఇంటి మీదకి పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు, మేము కూడా ఇలాగ పొందుకుంటున్నాము. అయితే బైబిల్ అబద్ధమా, బైబిల్ అసత్యమా, దేవుడు పక్షపాతి కాదు కదా, అన్యాయస్తుడు కాదు కదా అంటే, దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదని పేతురుకు కనువిప్పు కలగటానికి, పేతురుకు తెలియచేయటానికి దేవుడు ఆ దర్శనమిచ్చాడు. ఆ తర్వాత పేతురు ఇది సాక్ష్యం చెప్పాడు జెరూసలేంలో. సాక్ష్యం చెప్పి దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదనేటువంటి విషయం చెప్పాడు. అయితే నేటి దినాల్లో ఇలా పరిశుద్ధాత్ముడు రాడు. ఎందుకు రాడంటే, మనం ఎప్పుడైతే బాప్తీసం పొందుతామో అప్పుడే మనం పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం.
పొందుతాం.
అంతకు తప్ప ఇంకొక మార్గం లేదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఎందుకంటే కొర్నేలి ఉన్న సందర్భం వేరు, అక్కడ పేతురుకు దేవుడు బయలుపరిచిన సందర్భం వేరు. యాక్చువల్లీ పేతురులో ఉన్నటువంటి ఆ మూర్ఖత్వాన్ని, అది మూర్ఖత్వం అని తెలియచేయటానికి దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదు, ఆయన అందరికీ దేవుడిని తెలియచేయటానికి ఆ దర్శనం వచ్చింది. అందుకే ఇదే మనం గలతీలకు రాసిన పత్రికలో కూడా పేతురు బొంకటం మనం చూస్తున్నాం. పేతురు బొంకటము ఉద్దేశం ఏంటంటే, అన్యజనులు వచ్చినప్పుడు ఆయన అన్యజనులతో కలిసి భోజనము చేసి, మళ్ళా యూదులు వచ్చేసరికి వాళ్ళకు భయపడి అన్యజనులు నాకెవరో తెలియనట్టు నటించడం జరిగింది. అప్పుడు పౌలు అందరి ఎదుట ఆయన గద్దించాడు, నువ్వు యూదుడివై ఉండి యూదుడు వల్లే కాకుండా అన్యజనుల వల్లే ఎందుకు నటించుచున్నావు అన్నాడు. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే, అన్యజనులతోటి అన్యజనులను కూడా రక్షించమనేది దేవుడే. ఇక్కడ దేవుడికి పక్షపాతి లేదు, అన్యాయస్తు లేదు. ఆయన వచ్చిందే పాపులను రక్షించడానికి. అక్కడ అన్యజనులని లేదు, ఏం లేదు. ఇంకా మొదటి శతాబ్దంలో కొన్ని చాలామంది ఏమంటారంటే, మొదటి శతాబ్దంలో క్రైస్తవుడైనటువంటి వ్యక్తి కొర్నేలు అంటారు. తప్పది. కొర్నేలిది ఎక్కడ జరిగింది? పదో అధ్యాయంలో. ఎనిమిదో అధ్యాయంలో సమరయులు దేవుని వాక్యం అంగీకరించారు.
సమరయులు అన్యులు వాళ్ళు. అంటే యాక్చువల్లీ యూదులకు పుట్టినటువంటి అక్రమ సంతానమే సమరయులు. ఆ సమరయ స్త్రీ అంటది కదా, మా పితరులైన యాకోబు బాయి చేదుకోవటానికి ఇంత దూరం రాకుండా, ఈ సమరయులు పాత నిబంధనలో కూడా ఉన్నారు.
అవును,
అయితే ఈ సమరయులను కూడా ఏమనేవాళ్ళంటే దేవుణ్ణి మా పితరుల దేవుడు, మా దేవుడు, అబ్రాహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు.
దేవుడు అని చెప్పుకునేవారు
యాక్చువల్లీ ఈ సమరయులు ఎవరంటే యాకోబు యొక్క యూదులకు పుట్టిన అక్రమ సంతానమే ఈ సమరయులు.
సమరయులు
ఈ సమరయులు కూడా చెప్పాలంటే వాళ్ళు యూదులు, ఇజ్రాయెల్ కాదు, వాళ్ళు వాళ్ళు అన్యులు.
అన్యులు
అందుకే ఇక్కడ సమరయులు దేవుని వాక్యం అంటే మొట్టమొదటి మొదటి శతాబ్దంలో సమరయుల మీదకి ఫస్ట్ వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఏది? పేతురు యొక్క హస్తనిక్షేపం ద్వారా. అయితే అన్ని జనులలో ఈ వ్యక్తి ఎవరంటే ఈ వ్యక్తి ఎవరంటే కొర్నేలి. మళ్ళీ ఇదే ఎనిమిదో అధ్యాయంలో వాళ్ళు సమరయులు అన్యులన్న విషయము పేతురుకు తెలుసు. ఇక్కడ కూడా దేవుడు చంపుకోని తినమన్నప్పుడు ఈయనకు అర్థం కాలేదు. అది ముమ్మారు ఆయన తృణీకరించడం వల్ల దర్శనం ఎత్తబడింది. అదే పేతురు గలతీలకు రాసిన పత్రికలో పౌలు ఆయన గద్దించానని చెప్పాడు. సో అలా అని చెప్పి ఇప్పుడు పరిశుద్ధాత్ముడు వస్తాడనేది తప్పది. ఎవరింటి మీదకి ఆయన రాడు. ఎందుకు రాడంటే ఎప్పుడైతే బాప్తీసమం అనేది మనం పొందుతామో అప్పుడే ఈ పరిశుద్ధాత్ముడు వరాన్ని పొందుతాం. సో మొదటి శతాబ్దంలో క్రొత్త నిబంధన గ్రంథము సంపూర్ణంగా వ్రాయబడక మునుపు ఇలా జరిగింది. వ్రాసిన తర్వాత పరిశుద్ధాత్ముడి యొక్క పని ఏంటంటే వీళ్ళు సూచక్రియలు మహత్కార్యాలు చేసుకుంటూ వెళుతుంటే పరిశుద్ధాత్ముడు వెనువెంట ఉండి వాక్యమును స్థిరపరిచాడు. ఆయన పని ఎప్పుడైతే వాక్యము నీ హృదయంలో ఉంటుందో పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నట్టు. ఆయన వచ్చిన పని ఏంటంటే వాక్యమును స్థిరపరచడానికి వచ్చాడు. సో ఇప్పుడు వాక్యమును స్థిరపరచబడిన తర్వాత ఆ వాక్యం మన హృదయంలో ఉంది. మన హృదయంలో ఉన్నది ఎప్పుడైతే మన హృదయంలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నట్టు. సో అందుకని మనం బాప్తీసం పొందినప్పుడే పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాము. కొర్నేలింటి మీదకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు ఇప్పుడు రాదు. కాకపోతే ఈ పెంతుకోస్తోలు రోజు అరుస్తుంటారు, నిన్న ఈరోజు పరిశుద్ధాత్ముడా రా రా అని నిన్న రా పిలిచి ఈరోజు పిలిచి రేపు కూడా వాళ్ళు పిలుస్తారు. వాళ్ళు ఇంకా ఏం చెబుతారంటే కొర్నేలు ఇంటి మీదకి వచ్చిన దేవుడు నీ ఇంటి మీదకి ఎందుకు రాడు అని అంటారు అనమాట. సో అది తప్పు బ్రదర్, ఇప్పుడు అలా రావటానికి లేదని బైబిల్ స్పష్టంగా చెబుతుంది.
చెబుతుంది. వందనములు brother.
Thank you brother.